పాఠాన్ని అప్పచెప్పాలని అర్పిత జయశాలి ఆశపడుతుంది కాబట్టి పాప ముందుకు రావాల్సిందిగా క్రీస్తు వారి పేరట కోరుచున్నాము. త్వరగా రావాలమ్మా. తాను ఏదైతే నేర్చుకుందో చిన్ని పాఠాన్ని అప్పచెప్పాలని ఆసక్తిగా ఉంది. విందామండి, ఏం చెప్తారో మనం అందరం ఆలకిద్దాం.
క్రీస్తు సువార్త చేరి వచ్చిన మీ అందరికీ వందనములు. నేను చెప్పబోయే పాఠం ఏమనగా, ఓ మనిషి నీవు ఎక్కడి వాడవు? సూర్యుడు తూర్పున ఉదయించి పడమరకు వెళతాడు, మళ్ళీ తూర్పుకే వచ్చేసాడు. నీరు సముద్రంలో నుండి మేఘాలలోనికి వెళ్ళి వర్షంగా కింద పడి మళ్ళీ సముద్రంలోనికే వెళ్ళిపోతుంది. మరి మనిషి ఎక్కడి నుండి వచ్చాడు, ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు? పరలోకమందున్న తండ్రి దగ్గర నుండి వచ్చి నరకానికి వెళ్ళిపోతున్నాడు. మనం అలాగే నరకానికి కాకుండా పరలోకానికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. అందరికీ నా వందనం.